Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 233 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నిద్రలో మై మరచిన మాట కలవరింత. కలవరింత. 1 నిలువు, దక్షిణాఫ్రికా క్రికెట్లో ప్రఖ్యాత fast bowler Kagiso Rabada. Kagiso Rabada. 2 నిలువు, భోజనంలో నంజుకు తినటానికి చేసుకునే వరుగులు వడియాలు. వడియాలు. 10 అడ్డము, యజ్ఞం చేసినవాడు సోమయాజి. 3 నిలువు, వస్తువు బయటి భాగము లేదా పై భాగము తలం. తలం. తలము అంటాము, తలం. 7 అడ్డము, పెద్ద పొట్ట ఉన్నవాడు లంబోదరుడు. లంబోదరుడు. 4 నిలువు, ఏమీ లేనివాడు పేద లేదా బీద. పేద లేదా బీద. 5 నిలువు, రాజు రేడు. 5 అడ్డము, రాత్రిపూట చూపులేని స్థితి రేచీకటి. రేచీకటి. 8 నిలువు, ఈ చెట్టు కింద గౌతముడు బుద్ధుడయ్యాడు బోధి. 9 నిలువు, వర్షాలు కురిపించే గాలులు ఋతుపవనాలు. ఋతుపవనాలు. 6 నిలువు, ఆయుర్వేదంలో అత్యంత ప్రాచీన గ్రంథం చరక సంహిత. చరక సంహిత.
11 అడ్డము సువాసన వెదజల్లు పొగ. సువాసన వెదజల్లు పొగ. ఇది నేను సాంకవము అనుకుంటున్నాను ఫ్రెండ్స్. 11 అడ్డము సాంకవము అనుకుంటున్నాను, కరెక్టా కాదో నాకు తెలియదు ఫ్రెండ్స్. సాంకవము అంటే జవ్వాది, జవ్వాజీ అని కూడా అంటాము. నెక్స్ట్ 13 అడ్డము ఎడమ భాగం వైపు దాపల లేదా దాపట. దాపల లేదా దాపట, దాపట అని కూడా అంటాము, దాపల. 14 అడ్డము ఒక దండాయుధము బల్లెం. బల్లెం. ఇది బా ఫ్రెండ్స్. 16 అడ్డము నాగాలాండ్ రాష్ట్ర రాజధాని కోహిమా. 15 అడ్డము సముద్రం. ముందు 12 నిలువు చూద్దాము. 12 నిలువు అక్షరాల అమరిక వర్ణమాల. వర్ణమాల. 15 అడ్డము సముద్రము అంటే ఆర్ణవము, అర్ణవము అని కూడా అంటాము. ఆర్ణవం లేదా అర్ణవం. 18 అడ్డము నా అన్నవాడు లేని వ్యక్తి అనాథ. అనాథ. నెక్స్ట్ 17 నిలువు బండి చక్రము. 19 అడ్డము ఖడ్గము అంటే కరవాలము అని, కరవాలము. 17 నిలువు బండి చక్రము అంటే గీరా, గీరా. 19 నిలువు సర్వసాధారణం అంటే కద్దు, కద్దు. 20 నిలువు సర్పరాజు వాసుకి, వాసుకి.
నెక్స్ట్ 24 అడ్డము అవసరం లేదనుట వద్దు, రద్దు, రద్దు అని కూడా అనవచ్చేమో, ఎందుకంటే 24 నిలువు సుదర్శన చక్రానికి మరో పేరు అంటే వ్రజనాభము అని వస్తుంది. 24 నిలువు సుదర్శన చక్రానికి మరో పేరు వ్రజనాభం. వ్రజనాభం. అప్పుడు అడ్డము 24 అవసరం లేదనుట అంటే వద్దు అంటాము, కానీ ఇక్కడ వ్రద్దు అని వచ్చింది. వ్రద్దు. 21 నిలువు ద్విత్వం పోయినా గుచ్చుకుంటుంది. ద్విత్వం పోయినా గుచ్చుకుంటుంది. ముళ్ళు అంటే ద్విత్వం అంటే లుకు లావత్తు తీసేస్తే ములు, ములు అన్నా కూడా ముళ్ళు అనే అర్థం వస్తుంది. ఇక్కడ ములు, ములు. 25 అడ్డము సగం లుకలుకలు తగ్గాయి. సగం లుకలుకలు తగ్గాయి అంటే సగం తీసేస్తే ఇంక మిగిలింది లుక, లుక, లుక. నెక్స్ట్ 26 నిలువు దయ అంటే కనికరము, కనికరము. 27 అడ్డము, అడ్డము 15, అడ్డము 15 సముద్రము అని వచ్చింది. సముద్రానికి ఇంకొక పేరు పయోనిధి. అంటే ఇక్కడ ముందు 23 చూద్దాము. 23 నిలువు ఎన్నికల్లో గెలిచిన ఉద్యోగం వచ్చిన సమకూరే శక్తి. సమకూరే శక్తి అంటే అధికారము, అధికారము. ఇప్పుడు 27 అడ్డము 15 నిలువు, అడ్డం 15 అన్నాడు. అడ్డం 15 సముద్రం, సముద్రానికి ఇంకొక పేరు పయోనిధి.
22 నిలువు అక్షర జ్ఞానం లేని పెద్దవాళ్లకు చదువు నేర్పే కార్యక్రమము వయోజన విద్య. వయోజన విద్య. 23 నిలువు అధికారము అని. 22 నిలువు వయోజన విద్య. 27 అడ్డము పయోనిధి. 33 అడ్డము గొప్పనైనా. గొప్పనైనా అంటే ఘనతర అని. ఘనతర, ఘనతర. 38 అడ్డము వింత చోద్యము. చోద్యము. 30 అడ్డము పాతర వేయబడ్డ సంపద నిధి. 28 అడ్డము అసలు కానిది నకిలీ. నకిలీ. 29 నిలువు ప్రహ్లాదుని తల్లి లీలావతి. లీలావతి. 32 అడ్డము ఒకానొక పక్షి లాసిక. లాసిక అంటే నెమలి, లాసకము అని కూడా వస్తుంది ఇక్కడ. లాసిక, లాసకము అంటే నెమలి, లాసిక అన్నా కూడా నెమలి అని వస్తుంది. పక్షి అన్నాడు కాబట్టి నేను లాసిక అని రాశాను. 28 నిలువు నవ్వుల పాలు అపహాస్యం అంటే నగుబాటు. నగుబాటు, నగుబాటు. 31 అడ్డము 2 రెళ్ళు 4. 4. 34 అడ్డము 20 మనుగుల కొలమానం బారువ. బారువ. 35 అడ్డము మొదట రమ తర్వాత అవ్వ, దీంతో ఉప్మా చేశారు. మొదట రమ తర్వాత అవ్వ. ఓ మొదట రమాలో రా, తర్వాత అవ్వాలో వాకి వావత్తు, దీంతో ఉప్మా చేశారు. అప్పుడు రవ్వ, రవ్వ వస్తుంది. మొదటి పదంలో రా, తర్వాత పదంలో వాకి వావత్తు తీసుకుంటే రవ్వ అవుతుంది. 36 అడ్డము దీపావళి బాంబు.
ఇది నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. 37 అడ్డము సకారము స్థిరంగా లేకపోయినా అదే అర్థము. అంటే స్థిరము అనే పదాన్ని తిరము అని కూడా అనొచ్చు. సకారము స్థిరంగా లేకపోయినా అన్నాడు, అంటే సాకారం తీసేస్తే తిరము వస్తుంది. తిరము కూడా స్థిరము అనే అర్థం వస్తుంది. 33 అడ్డము గొప్పనైనా అంటే ఘనతర. ఇక మిగిలింది 36 అడ్డము దీపావళి బాంబు. దీపావళి బాంబు ఇది తెలియటం లేదు ఫ్రెండ్స్. 11 అడ్డము సువాసన వెదజల్లు పొగ. ఇది నేను సాంకవము అనుకుంటున్నాను, కరెక్టా కాదో నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు friends. Thank you for watching. Please subscribe to my channel.